చింతపల్లి ఏరియా హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం వారం వ్యవధిలో ముగ్గురు పసికందులు మృతి అల్లూరి జిల్లా చింతపల్లి మండలం వాముగడ్డ కొత్తూరు గ్రామంలో వారం రోజు వ్యవధిలో ముగ్గురు పసికందులు మృతి చెందారు అనారోగ్యంతో బాధపడుతున్న పిల్లలను చింతపల్లి ఏరియా హాస్పిటల్ కు తీసుకుని వెళ్లగా వైద్యులు సరిగ్గా స్పందించలేదని అనారోగ్యంతో బాధపడుతున్న పిల్లలకు వైద్యులు సరిగ్గా అందలేదని అందువల్లనే వాముగడ్డ కొత్తూరు గ్రామానికి చెందిన ముగ్గురు పసికందులు చనిపోయారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు చింతపల్లి ఏరియా ఇటువంటి వైద్యులు ఉన్నంతకాలం మరణాలు తప్పవని ఇటువంటి వారిపై చర్యలు తీసుకుని మెరుగైన వైద్యం అందించే వైద్య సేవలను ఏర్పాటు చేయాలని మృతి చెందిన బాధిత కుటుంబాలు డిమాండ్ చేశారు

తారీఖున మార్నింగ్ స్నానం చేయించిన తర్వాత ఆ ఏడు తలకెనిపోయింది అనేసి గంట ఆగేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాం సార్ వెంటనే తీసుకెళ్ళిన తర్వాత ఈ సీరియస్ అని చెప్పారు సార్ ఆ మేడం ఫోన్ చేశారు సార్ పిల్లలు మేడం ఫోన్ చేసి మేడం ఇలా సీరియస్ అండి అంటే ఇంటి ఇంటి బయట చేసేసి పంపించమ్మా అనేసి అన్నారు సార్ మేడం ఎక్కడికండి అంటే వైజాగ్ అనేసి అన్నారు మేడం వైజాగ్ అంటే మేము వెళ్ళాం మేడం మాకు ఏం తెలియదు అంటే అన్నాం అంటే ఇలాగమ్మా సీరియస్ మరి మధ్యలో కూడా చనిపోవచ్చు అలాగనేసి మాకు చెప్పారు మేడం సార్ అక్కడ మాకు అయింది అలాగ అన్నప్పుడు సరే అమ్మా బయటకు రాసి పంపించండి అనేది ఉంటే చెప్తే సార్ కేజీఎస్ రాసారు సార్ చేసారు సార్ ఫైవ్ దాని తర్వాత వేరే వాటర్ చెప్ట్ చేస్తాం అన్న లోపలికి చంపండి

చూడండి ఇప్పుడు ఎవరికి నష్టం వచ్చింది మీకే నష్టం వచ్చింది ఒక పేషెంట్ ను వచ్చి డాక్టర్ పరిశీలించవలసింది కొత్తూరు కృష్ణవేణి మాది వాంగడ్డ కొత్తూరు ఆ పాపకు బాగేదనేసి మూడు నెలల పాప చింతపెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళాను తీసుకెళ్ళిన తర్వాత సీరియస్ అనేసి అంటే పిల్లలు మేడం రాకుండా ఇక్కడ ఉన్న పెద్ద మేడం ఫోన్ చేసి మేడం ఇలాగా సీరియస్ కేసు వచ్చింది అనేసి అంటే ఆ మేడం రాలేదు వచ్చి కూడా ట్రీట్మెంట్ చేయలేదు అసలు రావడమే లేదు రాకుండా ఇంటిమేట్ చేసి కేసును కేజీస్కి పంపేయండి అనేసి అన్నారు అన్న తర్వాత అంబులెన్స్ కూడా వెంటనే రాలేదు కాకుండా ఆ పాపకు లోన్ ఉంచేసి మమ్మల్ని లోనకి బయట ఉంచేసి ఆ అమ్మ ఇలాగ అలాగని చెప్పారు కానీ లోనకు కూడా పంపలేదు ఆ మేడం కూడా అప్పుడు కూడా ఫో ఫోన్ చేశారు కానీ అసలు రావడమే లేదు అసలు ఏం ట్రీట్మెంట్ చేయలేదు చేయకుండా కేజీహెచ్కి ఇంటిబేట్ చేసి కేజీఎస్కి పంపేయండి అని అన్నరే కానీ వచ్చి ట్రీట్మెంట్ చేయలేదు అలా నా పాపకు చేస్తుంటే నా పాప చింతపల్లి హాస్పిటల్లోనే బతికేది బతకకుండా అది చెయ్యకుండా ఒకసారి ఇంటిమెంట్ చేసి ఒకసారి రాసేసి కేజీఎస్కి పంపేశారు అక్కడికి వెళ్ళబోతాడుకి మూడు నెలలు పాప ఎంత అని తట్టుకుంటుంది సార్ అసలు ఏమి మూడు నెలలు పాప అక్కడికి వెళ్ళబోతడికి ఐదు నెల ఐదు గంటలు జన్ పట్టింది అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా బేన జాయిన్ చేసుకోలేదు ఓపీసీ ఇచ్చారా అంటే ఓపీ సీట్ ఇచ్చినా కూడా బే జాయించుకోలేదు అక్కడ కూడా ట్రీట్మెంట్ కూడా ఏం కూడా చేయలేదు అంత బేన కూడా లోన కూడా ఎలట్ చేయలేదు సార్ అక్కడికి వెళ్ళి ఫోర్ అవర్స్ ఉన్నాం అక్కడ ఉన్న తర్వాత ఫోర్ డేస్ ఉన్నాం ఉన్న తర్వాత మా పాప వేరే వార్డు షిఫ్ట్ చేస్తున్నాం అమ్మ అనేసన పోతడికి పదకొండు ఇరవైకి చనిపోయింది సార్ రెండో తారీఖున అదే ఇక్కడ చేసి ఉంటే అదే ఇక్కడ చేసి ఉంటే మా పాప బతికేది సార్ ట్రీట్మెంట్ కృష్ణవేణి వాంగడ్డ కొత్తూరు మా పాపకి మూడు నెలలు బాగాలేదనేసి చింతపల్ల హాస్పిటల్కి తీసుకెళ్ళాం తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత లోనకు తీసుకెళ్ళారు తీసుకెళ్లినంత బరువా ఎంత చూసి బాగానేది అనేసి అప్పుడు అన్నారు అన్న తర్వాత తర్వాతకి సీరియస్ బాగా సీరియస్ అని చెప్పారు చెప్పిన తర్వాత మేడం ఫోన్ చేసి మేడం ఇలాగ సీరియస్ కేసు వచ్చిందని చెప్పారు చెప్పిన తర్వాత ఫోన్ ఫోన్ కడే మాట్లాడేసిన తర్వాత అక్కడే సీరియస్ ఇంటిమెంట్ చేసి కేజీఎస్కి పంపించండి అని చెప్పారు చెప్పిన తర్వాత మేము అక్కడికి వెళ్ళబోతాడికి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పట్టింది పట్టిన తర్వాత ఫోర్ డేస్ ఉన్నాం ఫోర్ డేస్ అయిన తర్వాత చిత్తపల్లి అక్కడికి వెళ్ళిన తర్వాత అలాగే ఇంకో తల్లిదండ్రులు బాధపడకుండా ఉండాలని ప్రభుత్వం మమ్మల్ని కొంచెం చిన్నపిల్లలకి ఏ బాధ వచ్చినా ఏది వచ్చినా కొద్దిగా మరిగిన వైద్యం కనిపించాలని ప్రభుత్వాన్ని మేము కోర్ మీరు హాస్పిటల్లో మా పాపని చక్కగా వైద్యం చేసినందుకు చేస్తే మా పాప చనిపోవడం లోచల్ రాజారావు నేను పీచీ కమిటీ ఉపాధిస్తున్నాండి అలాగే మా పాప కూడా అండి మా అబ్బాయి వాళ్ళు వెళ్తే కొద్దిగా స్టేట్మెంట్ కొరకు కరెక్ట్గా ఉండదు అనేసి నేనే తీసుకెళ్ళానండి తీసుకెళ్ళి తీసుకెళ్ళి అమ్మ పాప బాగా ఏడ్ చేస్తుంది ఇంటికాడు కూడా అసలు నిద్ర పట్టించట్లేదు అనేసి అంటే లేదు బాబు ఏం కాదు మీకు అవ్వదు పాప పిల్లలు అలగేడిస్తుంటారు బరువు అది వెయిట్ అది బాగుంది అనేసి ఇంకొక స్థానిక ఇవ్వలేదు ఏం లేదు ఆ పాపకి అంటుక అంటుకోవడం లేదండి మళ్ళీ ఇంటికి పంపించేశారు పంపిస్తే మళ్ళీ కనపబడు రోజు మళ్ళీ తీసుకెళ్ళామండి మళ్ళీ తీసుకెళ్ళిన తర్వాత కూడాను అమ్మ పాప మొన్న తీసుకొచ్చాము చాలా గట్టిగా ఇంకా గట్టిగా ఏడ్చేస్తుందమ్మా ఏదో చేయండి అమ్మ మరి మేము ఏం చేయాలనేసి అంటే అప్పుడు కూడా అది ఏదో ఆక్సిజన్ ఏదో పెట్టారు ఆ పెట్టిన తర్వాత అది ఊపిరి కొంచెం ఇదైనట్టు అయితే పల్లెలు దిక్కడ నుండి ఇంకా ఏడుపు ఏడుచదు ఈ మూడు నెలలు పాపలు పిల్లలు ఎవరైనా అలగేడిస్తారు మీరేం కంగారు పడవసరం లేదు అనేది అమ్మ పాలు కూడా బాగా ఒకసారి వాడిని రెండు సార్లు వాడుతున్నది అని చెప్పాను వాంతిన్నా ఏం కాదు మూడు నెలలు పిల్లలకి వాంత మీరేం భయపడకని అనేసి పంపించేసిందండి నిన్న నమ్మ మరి మీరు ఇలాగ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇలాగని ఏం కాదని కంగారు పడ అవసరం అని అన్నారు సార్ అలాగంటే మేము తిన్నగా ఇంటికి వచ్చేసాం ఇంటికి వచ్చి నాలుగు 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 గంటలకు వచ్చామండి ఐదున్నరకి ఇలా పాప ఏడుస్తూ ఏడుస్తూ లాస్ట్ చనిపోయినంత వరకు అసలు ఏడి పాపంది అలా చనిపోయిందండి పదహారు తారీఖుని నాలుగు నాలుగు ఐదున్నరకి చనిపోయిందండి మైకిన్నర జ్వలో చింతపల్లిలో ప్రతి ప్రతి వర్ ఎప్పుడు వెళ్ళినస్తారు చింతపల్లి అడుగుతుంటాను ముసలివారు కానీ పెద్దవారు కానీ ఎవరు వచ్చిన అమ్మ మీకు ఇండిస్ ఏమి వేస్తారా లేదు బాబు ఎవరు వేయలేదు ఎవరికి అడిగినా ఒక ఇండిసేమే రండి నేను అదే వేయలేదు అని అనుకోవడం కాదు లేకపోతే ఒక గవర్నమెంట్ కానీ అడిగి రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు చాలా ఇబ్బంది పడుతున్నారు ఒక ఇండీస్ ఏమో వేస్తే ఒక మాత్రలు వేసినా తగ్గదు ఒక ఇండీసే కూడా వేసినట్లు చూడండి అమ్మ అనేసి వీళ్ళు మొన్న నిన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా అదే చెప్పిన డాక్టర్లు వచ్చినప్పుడు కూడా మీరు చేసేది లోతుకడ్డి డాక్టర్ గారికి ఇప్పుడు ఎందుకు దేవుడు చనిపోయినా సరే దేవుడు కొలిచినట్టు కొలుస్తున్నారు మీరు కూడా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ఉండి మీరు కూడా ఇలా రైతులకు కొద్దిగా అన్యాయం జరగకుండా చనిపోవడం కారణం అది ముందు వారు కరెక్ట్ సార్ వైద్యం కరెక్ట్ చేసి ఉంటే మా పాప కరెక్ట్ అదే తారీఖు కరెక్ట్ వైద్యం ఏదో వాళ్ళు ఒక ఆక్సిజన్ పెట్టడం కానీ లేకపోతే నేను అన్నానండి పైప్ ఏదైనా పెట్టి లోన పెట్టి ఏదైనా తీస్తారామో ఆక్సిజన్ పెట్టి తీస్తారామనేసి మా అబ్బాయి కాకుండా నేను వెళ్ళాను సార్ వెళ్ళి చెప్తే అదే అడిగారు అదే వర మా వైద్యం కరెక్ట్గా చేసి ఉంటే మా పాప చచ్చిపోయేది కాదండి నేను అక్కడ ఇంటికి తీసుకొచ్చాము ఇంటికి తీసుకుని ఇంకా ఏం చేయాలి సార్ ఇంకా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఐదున్నరకైలా చనిపోయిందండి అంటే ఇప్పుడు ఎంతకన్నా కదా అలాంటి వాళ్ళు ఉన్నంత వరకు చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకి వెంటనే తొలగించడం కానీ లేదంటే వారి మంచి డాక్టర్ రావడం కానీ కరెక్ట్ మా ఏజెన్సీ ఇది అవ్వాలి అనుకుంటే కరెక్ట్ డాక్టర్ని ఉండాలి చిన్నపిల్లలు డాక్టర్ కంపల్సరీ ఉండాలి సార్ లేకపోతే అలాంటి వాళ్ళు ఉన్నారనుకో ఇంకా ఈ ప్రేద ప్రజలకు ఎవరు అడిగేవారు ఉన్నారు ఏం చేసేవాళ్ళు సార్ ఎవరైనా ఒక సేమ్ ఉండదు ఏటు ఉండదు రెండు మాతలు ఇచ్చి పంపించడం అంతే నేను చాలా మందికి ఎవరికి వెళ్ళినా సరే అది అడుగుతున్నాను అమ్మాయి ఇండిసేమ్ వేస్తారా లేదు బాబు ఏం ఇంకా డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తారు సార్ ఇంకా తినక మళ్ళీ ఆ మాట్లాడుకొని ఇంటికి వచ్చాడు జ్వరం తగ్గదు మళ్ళీ ఏమైనా అంటే వంద రూపాయలు పైవేట్ వెళ్తే పైవేట్ ఎందుకు వెళ్ళేవాడిని మళ్ళీ అడుగుతారు ఇదే సార్ అదే సార్ దీన్ని దయచేసి కొద్దిగా ఖండించి మీరైనా కొంచెం వాళ్ళని సరైన యాక్షన్ తీసుకుంటారని మీకు కోరుతున్నాను అంతే సరే